మల్లయ్య సావిత్రి అనే దంపతులు తమకున్న మేకల మందని తీసుకుని ఒక ఊరికి వలస వచ్చారు. ఆ ఊరిలో ఒక చోట నిలబడి అయోమయంగా దిక్కులు చూస్తున్న వాళ్ళ దగ్గరికి గోపయ్య అనే రైతు పొలానికి వెళ్తూ వాళ్ళని చూశాడు.
ఎవరు కావాలి? ఈ మేకల మందుతో ఎవరింటికొచ్చారు? వలసొచ్చాం బాబు. మేకలతో వలసొచ్చి అట్ట అయోమయంగా దిక్కులు చూస్తుంటే ఎలా? నోరు తెరిచి ఎవరినో ఒకరిని అడగాలి కదా.
అని అనగానే మల్లయ్య ఏమీ మాట్లాడకుండా ఉంటాడు.
ఇక్కడే కాదు, నోరు లేని బతుకు బతకటం ఎక్కడైనా కష్టమే. మరింత మెతకగా ఉంటే ఎవరైనా వాడేసుకుంటారు. ఇంతకీ మీకేం కావాలి?
అని అనగానే సావిత్రి నోరు తెరిచి, అన్నయ్యగారు, ఈ ఊరికి పెద్ద దిక్కుగా ఉన్నదెవరో, వారి పేరేమిటో, వారిల్లెక్కడో చెప్పి కాస్త పుణ్యం కట్టుకోండి
మేకల మందతో ఈ ఊరికి వలసొచ్చి మంచి పని చేశారు. ఈ ఊరి చుట్టుపక్కల మేకలకి కావాల్సిన ఆహారం అంతా దొరుకుతుంది. ఇక ఈ ఊరికి పెద్ద దిక్కు చలపతి బాబుగారని ఉన్నారు. ఎడం చేతి వైపు తిరగగానే పెద్ద మట్టిలు కనబడుతుంది. అక్కడికెళ్ళండి, బాబుగారు అక్కడే ఉంటారు. అయ్యా, చెప్పినందుకు దండాలు బాబు. ఇదిగోండి, ఏం కావాలన్నా మొహమాట పడకుండా అడగండి. వారిల్లు పక్కనే మా ఇల్లు. అట్టాగే బాబు
అని చెప్పి మేకలని తీసుకుని ఆ దంపతులు చలపతి ఇంటికి వచ్చారు. చలపతి అప్పుడు మరొక పెద్ద మనిషితో మాట్లాడుతూ మల్లయ్య దంపతులను చూశాడు.
మీరు చెప్పారు కదా, నేను ఆ విషయం గురించి ఆలోచన చేస్తాను, వెళ్ళిరండి
అని చెప్పగానే ఆ పెద్ద మనిషి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. చలపతి మల్లయ్య దంపతులను చూసి వాళ్ళ దగ్గరికి వచ్చాడు.
ఎవరు మీరు? ఏం కావాలి? బాబుగారు దండాలయ్యా. నా పేరు మల్లయ్య. ఇది నా భార్య సావిత్రి. పెద్ద వానకి మా ఊరంతా మునిగిపోయింది బాబు. మేము ఈ మేకల మందతో వలసొచ్చాం. పెద్ద మనసు చేసుకుని మమ్మల్ని ఆదుకోండి బాబు.
దయతో తలదాచుకోవడానికి ఒక ఇంటిని ఇప్పించండయ్యా అని వేడుకున్నారు. చలపతి బాగా ఆలోచన చేసి
ఇలా చూడండి, పట్నం వెళ్ళి స్థిరపడిన రామచంద్రయ్య ఇల్లు ఇప్పుడు ఖాళీగానే ఉంది. మీరు వెళ్ళి అక్కడ ఉండండి. ఆ ఇల్లు కూడా చాలా పెద్దది. మేకల మందని కూడా ఇంటి దగ్గరే కట్టేసుకోవచ్చు. మీకు దేనికి ఇబ్బందుండదు
అని చెప్పగానే మల్లయ్య సావిత్రులు కృతజ్ఞతగా దండం పెట్టారు.
ఇలాగే వెళ్తే చివర ఒక ఇల్లుంటుంది. ఆ ఇల్లే రామచంద్రయ్యది. వెళ్ళండి, వెళ్ళి అక్కడే ఉండండి
అని చెప్పి ఆ ఇంటి తాళం చెవిని ఇచ్చాడు. దాంతో మల్లయ్య సావిత్రులు అక్కడ్నుంచి మేకల మందని తీసుకుని చలపతి చెప్పిన రామచంద్రయ్య ఇంటికి వెళతారు.
ఇల్లంతా చెత్తా చెదారంతో నిండిపోయుంటుంది. ఎండిపోయిన మొక్కలతో దీనంగా ఉంటుంది.
సావిత్రి, నీకు చాలా పెద్ద పని పడిందిగా.
మన కోసమే కదా, తప్పదు. అంతా శుభ్రం చేస్తాను, మీరెళ్ళి తాళం తీయండి
అలాగే సావిత్రి.
అని చెప్పి మల్లయ్య వెళ్ళి ఇంటి తాళం తీస్తాడు.
సావిత్రి, నేను మేకల్ని అలా మేత కోసం తీసుకెళ్తాను. ఈలోగా నువ్వు ఈ చెత్తంతా శుభ్రం చెయ్యి.
అలాగే మావా అని చెప్పగానే మల్లయ్య మేకల మందని తీసుకుని వెళ్ళిపోయాడు. సావిత్రి ఇంట్లోకి వెళ్ళి చీపురు తీసుకొచ్చి అంతా శుభ్రం చేస్తుంది. కొంత సమయం తర్వాత ఆ ఇంటి పక్కన ఉన్న ఇంట్లో కాపురం ఉంటున్న దివాకర్ సుకన్యలు బయట నుంచి వచ్చారు. ఏమయ్యా, అలా కూర్చోండి, చిటికిలో వంట చేస్తాను, తినేసి వెళ్దురు అని చెబుతుంది సుకన్య. దివాకర్ ఏమీ మాట్లాడకుండా ఇంట్లో ఉన్న చెక్క కుర్చీలో కూర్చుంటాడు. సుకన్య తరిగిన కూరగాయల ముక్కలను ఇంటి చెత్తను తీసుకొచ్చి అలవాటు ప్రకారంగా గోడ దగ్గర నిలబడి రామచంద్రయ్య ఇంట్లోకి విసిరింది. అప్పుడే తెరచి ఉన్న తలుపులు శుభ్రంగా ఉన్న ఆవరణ కనబడడంతో సుకన్యకి అనుమానం వచ్చింది. కంగారుతో గబగబా భర్త దివాకరం దగ్గరికి వచ్చింది. ఏమయ్యా, పక్కింట్లోకి ఎవరో వచ్చినట్టున్నారు. అలవాట్లో పొరపాటు జరిగింది. తరిగిన పాడైపోయిన కూరగాయల ముక్కల్ని ఇంటి చెత్తను వేసేశాను. ఇప్పుడు ఎవరో వచ్చినట్టున్నారు. వెళ్ళి చూసి వేసిన చెత్త గురించి తిట్టకుండా వెళ్ళి చెప్పండి.
చెప్తానులే సుకన్య.
ఇప్పుడే వెళ్ళి చెప్పయ్యా, మళ్ళీ వాళ్ళు తగులాటకొస్తే బాగుండదు అని చెప్పగానే దివాకర్ అక్కడి నుంచి లేచి గబగబా గోడ దగ్గరికి వస్తాడు. అసలే దివాకర్కి తగులంటే చచ్చేంత భయం. మామూలు కోళ్లు కొట్టుకుంటుంటేనే, పిల్లలు కొట్టుకుంటుంటేనే చూడలేకపోయేవాడు. గోడ దగ్గరికొచ్చిన దివాకర్కి మేకల మందని తీసుకుని ఇంటికొచ్చిన మల్లయ్య కనబడ్డాడు.
ఇలా చూడండి, అలవాట్లో పొరపాటుగా నా భార్య సుకన్య ఇంటి చెత్తని, తరిగిన కూరగాయలు, పుచ్చుముక్కల్ని ఇటు వేసింది. ఎవరో అనుకుని తిట్టకండి. అలాగే మా ఇంటికి తగువుకు రాకండి. మరేం పర్వాలేదు బాబు, నా భార్య ఉంది కదా, శుభ్రం చేస్తుందిలే. ఇంతకు ముందు ఈ ఇల్లు ఖాళీ ఉండటం వల్ల మా ఆవిడ ప్రతిదీ పాడైన అన్నం, వాడిపోయిన పూలు, పుచ్చిపోయిన కాయలు, పురుగు పట్టిన చెత్త అన్నీ గోడ మీద నుంచి ఇటువైపు వేసేది. ఇప్పుడు మీరు వచ్చారుగా, అది తగ్గించుకోమని చెప్తానులే. అయ్యో, ఏమీ పర్వాలేదు బాబు, మీరెప్పట్లాగాని మీ చెత్తని ఇటువైపు వేసుకోండి. నా భార్య సావిత్రి రోజు ఇంటి ఆవరణ మొత్తం ఊడుస్తుంది కదా, అప్పుడు మీ చెత్త కూడా ఊడుస్తుంది బాబు
అని చెప్పగానే దివాకర్ మరో మాట మాట్లాడకుండా ఇంట్లోకి వస్తాడు. తన భార్య సుకన్యని పిలుస్తాడు. సుకన్య తన దగ్గరికి వచ్చింది. తిట్టకూడదని, తగువుకి రాకూడదని చెప్పారా?
చెప్పాను సుకన్య. ఆ మనిషి ఒట్టి నోరులేని మనిషిలా ఉన్నాడు. చెత్త మొత్తం గోడ మీద నుంచి వేసేయి సుకన్య నువ్వు.
అలాగే చేస్తానులే గాని ఇంతకీ ఎవరంటా వాళ్ళు?
పేరు మల్లయ్యంట. మేకలే వాళ్ళ జీవనాధారం అంట. ఇక్కడికి వలసొచ్చారంట
అని దివాకర్ చెప్పాడు. సుకన్య కూడా సరేలే అనుకుంది. సుకన్య చెత్త వేయటం, సావిత్రి ఆ చెత్తని ఎత్తిపడేయడం చేస్తుండేవాళ్లు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. దివాకర్ సుకన్యలకి మల్లయ్య దంపతులు ఒట్టి అమాయకులని తెలిసిపోతుంది. మల్లయ్య దంపతులను బెదిరించి వాళ్లతో అన్ని పనులు చేయించుకోవాలని ఆలోచన చేశారు. ఇది బాగుందండి, అలా చెయ్యండి అని సుకన్య చెప్పగానే దివాకర్ గోడ దగ్గరకొచ్చి మల్లయ్యని చూస్తూ
ఇదిగో మల్లయ్య, నీ మేకల అరుపులకి రాత్రిపూట మాకు నిద్రపట్టట్లేదు. మరి ఈ విషయాన్ని చలపతి బాబుకి చెప్తే ఈ ఊరి నుంచి కూడా ధర్మేస్తారు
అని దివాకర్ అనగానే మల్లయ్య భయపడ్డాడు. బ్రతిమిలాడుతూ
అయ్యా, అలా చేయకండి అయ్యా, నా నోటి దగ్గర అన్నం ముద్దని మట్టిపాలు చేయకండి. ఆ పాలు అంటే గుర్తుకొచ్చింది మల్లయ్య, పొద్దున్న సాయంత్రం 1 లీటర్ మేకపాలు పంపించు, లేదంటే చలపతి గారికి చెప్పేస్తాను. అయ్యో, పంపిస్తాను బాబు
అని మల్లయ్య ఒప్పుకున్నాడు. ఇక అప్పటినుంచి దివాకర్ మల్లయ్యకి నోరులేని ఆసరాన్ని అలుసుగా తీసుకొని మల్లయ్యని బెదిరిస్తూ సెలయేరు నుంచి నీళ్లని కుండల ద్వారా తెప్పించుకునేవాడు. మల్లయ్య డబ్బులతోనే తన ఇంటికి కావలసిన సరుకులను తెప్పించుకునేవాడు. ఇంటి పెరట్లోని మొక్కలకి పూసిన పూలని కోయించుకునేవాడు. తిరిగి వాటిని అమ్ముకురమ్మని కూడా చెప్పేవాడు. ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజున దిగులుగా ఉన్న మల్లయ్య దగ్గరికి గోపయ్య వచ్చాడు. కారణమడిగి తెలుసుకున్నాడు.
ఎంత అమాయకుడి మల్లయ్య, నోరులేని బతుకు ఎంత బాధగా ఉంటుందో తెలిసిందా? అయినా ఆ దివాకరు చలపతి బాబుకి చెప్తానని అట్టా బెదిరిస్తుంటే నువ్వెందుకు భయపడుతున్నావు? చలపతి బాబు గారే ఇక్కడ ఉండమన్నారని చెప్పలేదా? అయ్యా, అలా చెప్పొచ్చా బాబు?
మల్లయ్య అమాయకత్వాన్ని చూసి గోపయ్యకి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. మల్లయ్యకి ధైర్యం చెప్పి నోరు విప్పమని చెప్పాడు. ఆ ధైర్యంతో మల్లయ్య దివాకర్కి ఎదురు తిరిగాడు. పిల్లైనా గదిలో బంధించి కొడితే పులవుతుందని దివాకర్కి అప్పుడు అర్థమవుతుంది. ఇద్దరూ కలిసి చలపతి ముందు నిలబడి ఉన్నారు.
ఏం జరిగింది మల్లయ్య? అయ్యా, తమరు మా మీద దయతో ఈ ఊర్లో ఉండటానికి ఒక ఇంటిని చూపించారు. ఆ ఇంట్లో ఉంటూ నా మేకల్ని చూసుకుంటూ ఉంటుంటే ఇంటి పక్కన ఈ దివాకర్ బాబాళ్ళు చెత్తేస్తున్నారు. పొద్దున్న సాయంకాలం లీటర్ చొప్పున మేకపాలు ఇవ్వమని ఒత్తిడి తీసుకొస్తున్నారు.
అంతేకాదు బాబుగారు, ఆయనతోటి ఇంటి పనులన్నీ చేయించుకుంటున్నారు. మా డబ్బులతో సరుకులు తెప్పించుకుంటున్నారు.
ఇదంతా మరి నాకెందుకు ఇన్నాళ్ళు చెప్పలేదు?
భయం వేసింది బాబూ
మేకల అరుపులకి వాళ్ళకి నిద్ర పట్టడం లేదంట. ఆ సంగతి మీకు చెప్పి ఈ ఊరి నుంచి పంపిస్తానని, పైగా తను మీరు ఒక్కటే ఊరు వాళ్ళు కాబట్టి తను చెప్పింది మీరు నమ్ముతారని కూడా చెప్పాడయ్యా. మాకు కూడా అదే నిజం అనిపించింది
అని చెప్పగానే చలపతికి కోపం వచ్చింది.
ఏం దివాకర్, మల్లయ్య చెప్పేది నిజమేనా? ఒప్పుకుంటే 25 కొరడా దెబ్బలతో పోతుంది, లేదంటే 50 కొరడా దెబ్బలు తప్పవు
అని గట్టిగా అనగానే దివాకర్ దంపతులకి భయం వేసింది.
అవును బాబుగారు, అమాయకుడుగా ఉన్నాడు, నోరు లేని బతుకని ఇలా ఇద్దరం చేశాం, మమ్మల్ని మన్నించు బాబుగారు.
అవును బాబుగారు, మమ్మల్ని మన్నించండి అని చెప్పి తమ తప్పుని ఒప్పుకున్నారు దివాకర్ దంపతులు.
దివాకర్, ఇంతకాలం మల్లయ్య దగ్గర తీసుకున్న పాలకి అతనితో చేయించుకున్న పనులకి డబ్బులివ్వాలి. ఇక తన ఇంట్లో చెత్త వేసినందుకు సుకన్య ఒక నెల రోజుల పాటు వాళ్ళ ఇంటి ఆవరణ ఊడ్చి ఆ చెత్తని ఎత్తిపోయాలి. ఇది కాదంటే మరో 25 కొరడా దెబ్బలు తినాలి
అని చెప్పగానే దివాకర్ దంపతులు భయపడి పాలకి చేసిన పనికి డబ్బులివ్వడానికి, చెత్తను ఎత్తివేయడానికి ఒప్పుకుంటారు. మరుసటి రోజున దివాకర్ డబ్బులిచ్చేస్తాడు. సుకన్య చెత్తని ఎత్తిపోస్తూ ఉంటుంది. అలా బుద్ధి తెచ్చుకొని మరోసారి మల్లయ్య దంపతులు తమ బతుకు తెరువు పోకుండా తెలివితో జీవిస్తూ ఉంటారు.
రామాపురం అనే ఊరిలో వీరయ్య అనే అతను నివసిస్తూ ఉండేవాడు. అతను తన నాన్నగారి నుండి కొంత భూమిని ఆస్తిగా పొందాడు. వీరయ్య ఆ భూమిలో మంచిగా పంట పండించి గొప్పవాడైపోదాం అనుకుంటాడు. కాని ఎన్నేళ్లు గడిచినా కూడా వీరయ్య తనకున్న భూమిలో పంటలు పండించటానికి నీళ్లు లేక ఆ భూములన్నీ బీటలు వారిపోయి వీరయ్య చాలా పేదరికంలో బ్రతుకుతూ ఉన్నాడు. ఒకరోజు వీరయ్య తన భార్య అయిన లక్ష్మితో, లక్ష్మి, ఆకలిగా ఉంది, తినటానికి ఏమైనా ఉంటే పెట్టు.
తినడానికే కాదు కదా, తాగడానికి చుక్క నీళ్లు కూడా లేవు. మనం పొద్దంతా పనిచేసినా మూడు పూట్ల కూడా తినడం లేదు. ఏదో భూముంది కదా, వ్యవసాయం చేసుకుందామంటే పంట పండించడానికి చుక్క నీళ్లు కూడా లేకపాయే.
నీళ్లు లేకపోతే అందుకు నేనేం చేయనే? అదృష్టం ఆమెడ దూరంలో ఉంది, దురదృష్టం మాత్రం పక్కనే అంటి పెట్టుకుని ఉన్నట్టుంది. అంత భూమున్నా పొట్ట నింపుకోవడానికి ఇన్ని మెతుకులు కూడా పండించుకోలేకపోతున్నాం.
మీరేమీ బాధపడకండి, మనం ఇంకాస్త కష్టపడితే మూడు పూటలా తినొచ్చు.
నా బాధ అది కాదు లక్ష్మి. ఇప్పుడంటే మనిద్దరం కాబట్టి ఏదో ఇన్ని గంజి మెతుకులు తిని బ్రతుకుతూ ఉన్నాం. అదే రేపు పిల్లలు పుట్టాక వాళ్ళని ఎలా పోషిస్తాం? మా నాన్నగారున్నప్పుడు ఈ చుట్టుపక్కల ఊళ్ళో బాగా నీళ్లుండేవి. దాంతో అందరూ బాగా వ్యవసాయం చేసేవాళ్ళు. మా నాన్న వ్యవసాయంలో నాకన్నీ మెలకువలు నేర్పాడు. నేను కూడా ఇదే మనకి జీవనాధారం అనుకున్నాను అంటూ చెబుతూ బాధపడుతున్నాడు వీరయ్య. ఒకరోజు వీరయ్య తన వ్యవసాయ భూమి దగ్గరికి వెళ్ళి ఆ భూమిని చూస్తూ బాధపడుతూ ఉంటాడు. అప్పుడే అటుగా ఒక స్వామీజీ వెళ్తూ ఉన్నాడు. ఆ స్వామీజీ వీరయ్యని చూసి ఆగి, ఏమయ్యా, నిన్ను చూస్తుంటే నువ్వేదో బాధలో ఉన్నట్టు తెలుస్తుంది. నీ బాధకి కారణమేంటో చెప్పు, అది నా చేతిలో ఉంటే తీరుస్తాను అని అడిగాడు ఆ స్వామీజీ. అప్పుడు వీరయ్య తన కష్టాలన్నీ చెప్పాడు. అంతా విన్న స్వామీజీ, నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తే నీకు వ్యవసాయం చేసుకోటానికి నీరు కావాలి, అంతే కదా? అవును స్వామీజీ అని వీరయ్య అన్నాడు. అప్పుడు ఆ స్వామీజీ తన మహిమతో ఒక కలశాన్ని సృష్టించి అది వీరయ్యకిస్తాడు. వీరయ్య, ఈ కలశంలో నుండి నీరు నిరంతరం వస్తూనే ఉంటుంది. నువ్వు రోజూ పొద్దున్నే లేచి ఈ కలశానికి నమస్కరించి ఈ కలశాన్ని తీసుకువెళ్ళి నీ పంట భూమి దగ్గర పెట్టు. దీనిలో నుండి వచ్చే నీటితోనే భూమిలో పంట పండుతుంది అని స్వామీజీ చెప్పాడు. ఆ మాటలకి వీరయ్య ఎంతో సంతోషించాడు. ధన్యుణ్ణి స్వామి, మీ మేలు ఈ జన్మలో నేను మర్చిపోను. నా మేలు మరిచినా పర్వాలేదు, కాని ఈ కలశాన్ని మాత్రం మరచిపోకు. దీన్ని నువ్వు పట్టించుకోని రోజు ఇందులో నుండి ఒక్క చుక్క నీరు కూడా బయటికి రాదు. జాగ్రత్త. తప్పకుండా స్వామీజీ, ఇంతటి మహత్తరమైన కలశాన్ని నేనెందుకు పట్టించుకోకుండా ఉంటాను చెప్పండి. స్వామీజీ, మీరు చెప్పినట్టే రోజు ఉదయాన్నే ఈ కలశానికి పూజ చేస్తాను. మంచిది వీరయ్య, నేను వెళ్ళొస్తాను అని స్వామీజీ చెప్పాడు. వీరయ్య స్వామీజీ కాళ్లపై పడి ఆశీర్వాదం తీసుకున్నాడు. ఆ తరువాత వీరయ్య ఆ కలశాన్ని తీసుకుని చాలా సంతోషంగా ఇంటికి వెళ్ళాడు. వీరయ్య భార్య అయిన లక్ష్మి వీరయ్య ముఖంలో ఎప్పుడూ లేనంత సంతోషాన్ని చూసి ఆశ్చర్యపోయింది.
ఏం జరిగిందండి? ఎన్నడూ లేని విధంగా ఇంత సంతోషంగా ఉన్నారు?
ఇక నుండి మన కష్టాలన్నీ తీరిపోయినట్టే లక్ష్మి. ఆ దేవుడు మనల్ని కరుణించాడు. ఇది చూసావా?
చూశానుగా, ఇది కలసం కదా.
ఇది మామూలు కలశం కాదు లక్ష్మి, మహిమగల కలశం. ఇది నాకు ఒక స్వామీజీ ఇచ్చారు. ఇందులో ఎప్పుడూ నీరు ప్రవహిస్తూ ఉంటుందంట అని స్వామీజీ చెప్పిందంతా లక్ష్మికి చెప్పాడు వీరయ్య. అప్పుడు లక్ష్మి కూడా చాలా సంతోషిస్తుంది.
ఎన్నాళ్ళకి ఆ దేవుడు మనల్ని కరుణించాడు. మీరు చెబుతున్నది నిజమే అయితే ఇక మన కష్టాలన్నీ తీరిపోయినట్టే. ఇక రేపటి నుండే మనం మన భూమిలో వ్యవసాయం చేసుకోవచ్చు అయితే.
ఆ, ఎంచక్కా చేసుకోవచ్చు లక్ష్మి అంటూ ఇద్దరూ ఆ రోజంతా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఆ మరుసటి రోజు ఉదయాన్నే వీరయ్య నిద్రలేచి స్నానం చేసి కలశానికి పూజ చేసి ఆ కలశాన్ని తీసుకుని తన వ్యవసాయ భూమి దగ్గరకు వెళ్ళాడు. కలశాన్ని భూమి మధ్యలో పెట్టాడు వీరయ్య. అప్పుడు ఆ కలశంలో నుండి నీరు పైకి తన్నుకొచ్చి తన వ్యవసాయ భూమి మొత్తం నీటితో తడిసిపోయింది. అది చూసిన వీరయ్య ముఖంలో చిరునవ్వు విచ్చుకుంది. ఇది నిజంగా అద్భుతం. నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యఫలితము ఇంతటి శక్తిగల కలశం నాకు లభించింది అంటూ మనసులో అన్నీ దేవుళ్ళకి నమస్కరిస్తాడు వీరయ్య.
ఏవండి, మనకిప్పుడు ఎలాగో నీటి సమస్య లేదు కనుక చేతికి మంచి రాబడొచ్చే పంటలేద్దాం. ఖర్చు ఎక్కువైనా పర్వాలేదు.
నేను కూడా అదే అనుకుంటున్నాను లక్ష్మి అని ఆ ఇద్దరు ఏ పంట వేస్తే బాగా రాబడి వస్తుందా అని మాట్లాడుకొని చివరికి 2-3 రకాల పంటలు వేశారు. వీరయ్య రోజూ పొద్దున్నే లేచి కలశానికి పూజ చేసి ఆ కలశాన్ని వ్యవసాయ భూమి దగ్గరికి తీసుకువెళ్లేవాడు. ఆ కలశం ఆ నేలకి ఎంత నీరు అవసరమో అంతే సరిపడా ఇచ్చేది. దాంతోపాటు పంట చాలా బాగా పండింది. ఆ పంటని చూసుకుని ఆ దంపతులిద్దరూ చాలా సంతోషిస్తారు. నేను బ్రతికుండగా మళ్ళీ వ్యవసాయం చేసి ఇంత బాగా పంటని పండిస్తాననుకోలేదు. మా నాన్నగారితో కలిసి పనిచేసినప్పుడు కూడా మేమింత పంట పండించలేదు లక్ష్మి అని చెబుతూ చాలా సంతోషపడ్డాడు వీరయ్య. ఆ తరువాత వీరయ్య పంటని మార్కెట్కి తీసుకువెళ్లి ఆ పంటని అమ్మగా వీరయ్య నాణ్యమైన పంటకి మంచి ధరే పలికింది మార్కెట్లో. దాంతో వీరయ్యకి ఎప్పుడూ చూడనంత డబ్బు చేతికొచ్చింది. ఆ డబ్బుతో వీరయ్య తన ఇంట్లోకి కావాల్సిన వంట సామాను, భార్య లక్ష్మికి కొత్త బట్టలు అన్నీ తీసుకుని వెళ్ళాడు. అవి చూసి లక్ష్మి చాలా సంతోషించింది. చూసావా లక్ష్మి, ఈ డబ్బుతో ఇక మన కష్టాలన్నీ తీరిపోయినట్టే. మనం ఇట్టాగే ఇంకా కొన్ని నెలలు కష్టపడి వ్యవసాయం చేస్తే ఒక మంచిల్లు కూడా కట్టుకోవచ్చు అని వీరయ్య చెప్పాడు. చెప్పినట్టుగానే వీరయ్య ఎంతో కష్టపడుతూ వ్యవసాయం చేసి డబ్బులు బాగా సంపాదిస్తూ ఆ చుట్టుపక్కల ఊరిలోనే ఎవరికీ లేనటువంటి పెద్ద ఇంటిని నిర్మించుకున్నాడు. అంతేకాదు, ఇంకా ఎక్కువ వ్యవసాయ భూములు కూడా కొన్నాడు. కొన్ని సంవత్సరాల్లోనే వీరయ్య బాగా డబ్బున్న వ్యక్తిగా మారిపోయాడు. నీటి కోసం కలశాన్ని మాత్రమే నమ్ముకోకుండా భూమిలో బావిని తవ్వించాడు. అలా వీరయ్య దినదినాభివృద్ధి చెందాడు.
వీరయ్య తను తవ్వించిన బావుల్లో నీటిని చూసి, తను పండించే పంటను చూసి, తను కష్టపడ్డ రోజుల్ని మర్చిపోయి కలశాన్ని రోజూ ఉదయం పూజ చేయటం మానేశాడు. అది గమనించిన లక్ష్మి ఒకరోజు,
ఏవండి, కొన్ని రోజుల నుండి చూస్తున్నాను, మీలో చాలా మార్పు వచ్చింది. మీరు ఈ మధ్య ఆ కలశానికి పూజ చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్నారు.
అబ్బే అదేం లేదు లక్ష్మి, నాకు గుర్తుండటం లేదంతే. అయినా ఇప్పుడు ఆ కలశంతో పెద్దగా పని ఉంది చెప్పు. ఎలాగూ మనం పెద్ద పెద్ద బావులు తవ్వించాం, అందులో ఎప్పటికీ నీరుంటుంది. ఇంక దీంతో అంతగా పెద్ద పనుండదులే లక్ష్మి అని చెప్పాడు. వీరయ్యలో వచ్చిన మార్పు చూసి లక్ష్మికి భయం వేసింది. కొన్ని రోజుల వరకు వీరయ్య ఆ కలశాన్ని నిర్లక్ష్యం చేశాడు. పంట చేతికొచ్చే సమయంలో వీరయ్య తవ్వించిన బావుల్లో నీరంతా ఎండిపోయింది. అది చూసి వీరయ్య కంగారు పడ్డాడు.
ఏమైందండి, ఎందుకంత కంగారు పడుతున్నారు?
లక్ష్మి, పంట చేతికొచ్చే సమయంలో మన బావుల్లో నీళ్లు లేవు, పంటంతా ఎండిపోతుంది. ఒక్కసారైనా ఇప్పుడు పంటకి నీళ్లు పెట్టాలి.
అలాగా, అయితే కలశాన్ని తీసుకుని వెళ్ళండి.
అవునవును, సమయానికి గుర్తు చేశావు అని చెప్పి ఆ మరుసటి రోజు ఉదయం మళ్లీ కలశాన్ని బయటకు తీసి పూజ చేసి తీసుకుని వెళ్ళాడు. కాని ఈసారి అందులో నుంచి ఒక్క చుక్క నీరు కూడా బయటికి రాలేదు. అలా వీరయ్య రోజూ ఉదయం కలశానికి పూజ చేసినా, వ్యవసాయ భూమి దగ్గరకు తీసుకువెళ్ళినా కూడా అందులో నుండి ఒక్క చుక్క నీరు కూడా రాలేదు. దాంతో చేతికి పంటొచ్చే సమయంలో అది అంతా పాడైపోయింది. అది చూసి వీరయ్య చాలా బాధపడ్డాడు. ఆ తర్వాత కూడా వీరయ్య వ్యవసాయం చేయటానికి నీళ్లు లేక మళ్లీ ఎప్పటి స్థితికే వచ్చేశాడు. తాను సంపాదించిన ఆస్తులన్నీ ఒక్కొక్కటిగా అమ్ముకుంటూ ఉన్నాడు. నాకిలా జరగాల్సిందే. ఆ రోజే ఆ స్వామీజీ చెప్పాడు, ఈ కలశాన్ని నిర్లక్ష్యం చేసిన రోజు అది నీటిని ఇవ్వదు అని. నా దగ్గరున్న డబ్బు పొగరుతో నేను చేసిన నిర్లక్ష్యానికి ఇప్పుడు నేను అనుభవిస్తున్నాను. ఇలా ఉండగా ఒకరోజు వీరయ్య ఎండిపోయిన తన భూమిని చూసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. అక్కడికి ఇంతకు ముందు వీరయ్యకి కలశాన్నిచ్చిన స్వామీజీ వస్తాడు. వీరయ్య స్వామీజీని చూసి తన కాళ్లపై పడతాడు. ఏమిటి వీరయ్య, నీ భూమంతా ఇలా ఉందేంటి అని స్వామీజీ అడిగాడు. అప్పుడు వీరయ్య జరిగింది మొత్తం చెప్పి క్షమించమని వేడుకున్నాడు. చూడు వీరయ్య, నువ్వు డబ్బు అహంతో ఆ కలశాన్ని నిర్లక్ష్యం చేశావు. అందుకే నీకు ఇన్ని కష్టాలొచ్చాయి. మనం కష్టాల్లో ఉన్నప్పుడు మనల్ని ఆదుకున్నది ఏదైనా, మనిషైనా వస్తువైనా సరే, మన కష్టం తీరిపోయిన తరువాత దానిని మనం నిర్లక్ష్యం చేయకూడదు. ఒకవేళ నిర్లక్ష్యం చేస్తే ఇదిగో ఫలితం ఇలాగే ఉంటుంది అని స్వామీజీ చెప్పాడు. దాంతో వీరయ్య తాను చేసిన తప్పుకి క్షమించమని వేడుకున్నాడు. స్వామీజీ మరొక కలశాన్ని ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈసారి వీరయ్య ఆ కలశాన్ని ఎలాంటి నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా చూసుకున్నాడు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.